Hi guys, welcome back to Shilpa Official. ఏంటి ఇలా రెడీ అయ్యారని చూస్తున్నారా? శివరాత్రి కదా, గుడికి వెళ్ళడం రెడీ అయ్యాను. గుడికి కాబట్టి ట్రెడిషనల్గా వెళ్ళాలని మా అమ్మ చెప్తే రెడీ అయ్యాను. ఎలా ఉన్నానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పదండి, గుడికి ఎంత లైన్ ఉంటుందా ఏటా, మా ఊరు శివాలయంకే వెళ్తాము. మొత్తం చూపిస్తాను లాస్ట్ దాకా మేము ఏమేమి చేసామా, గుడి గుడి ఎంత లైన్ ఉందా ఏటా అని మొత్తం చూపిస్తాను. పదండి, నాతో వచ్చేయండి.
హాయ్ గాయ్స్, మేమైతే గుడికి స్టార్ట్ అయిపోయాము. అక్క, నేను, అమ్మ ఇంకా తమ్ముళ్ళు అందరం కలిపి వెళ్తున్నాము. నాన్నల తర్వాత వస్తామని చెప్పారు. మేమైతే అందరం కలిపి గుడికి అయితే వచ్చేసాము. ఇదే మా ఊరు శివాలయము. ప్రతి సంవత్సరం నేను ఇదే గుడికి వెళ్తాను. మీరు గుడికి వెళ్ళారా లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫుల్గా భజనలు ఇవైతే గుడి దగ్గర అవుతున్నాయి. నేను వాయిస్ ఇచ్చాను కానీ అస్సలు అర్థం కావట్లేదు, అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ చెప్తున్నాను. మేము వెళ్ళేటప్పటికి చాలా పెద్ద లైన్ ఉంది, అస్సలు ఖాళీ లేదు గుడి అయితే. ఇంత పెద్ద లైన్ ఉంటుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత పెద్ద లైన్ ఉంది. మేమైతే ఎనిమిది గంటలకు వెళ్ళాము. రిటర్న్ వచ్చినప్పటికి పదకొండు అయిపోయింది. సగం లైన్ అయినప్పటికీ అది తొమ్మిదిన్నర అయ్యింది. అంత పెద్ద లైన్ ఉన్నది. ఫుల్ భజనలు ఇవన్నీ అవుతున్నాయి గుడిలోన. ఫుల్ వీడియో అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. మా ఊరు శివాలయం మొత్తం చూపించేస్తాను.
ఇది ముసలోళ్ళగా ఆపేస్తుంది. అక్కడ మరి కనబడుతుందో లేదని ఇప్పుడే చూస్తాను. మనకి ఎవరితో సంబంధం లేదండి.
మాదైతే దర్శనం అయిపోయింది. బయటకు వచ్చి రాగి చెట్టుకి ఇవి పూజలు చేస్తున్నాము. బయట అయితే ఫుల్ జనాలు ఉన్నారు. నైట్కి మళ్ళీ గుడికి వస్తాను ఆకాశ దీపం పెట్టడానికి, అప్పుడు చూపిస్తాను. బాయ్. రాత్రి రోజు మా ఊరు దేవుడిని ఊరు మొత్తం తిప్పుతారు రథం మీద. అది అయిపోయాక మేమైతే గుడికి స్టార్ట్ అయిపోయాము ఆకాశ దీపం పెట్టడానికి.
హాయ్ గాయ్స్, మేమైతే నైట్ గుడికి వెళ్తున్నాము దీపం పెట్టడానికి. నైట్ పన్నెండు గంటలకి గుడి పైన దీపం పెడతారు, అందుకనే అమ్మ వాళ్ళు అందరం కలిపి గుడికి వెళ్తున్నాము. ఇంకా వీధి మొత్తం సగం మంది వెళ్ళిపోయి ఇప్పుడు పదిన్నర అవుతుంది. అందరు దీపం పెట్టే టైంకి వచ్చేస్తారు. అయినా మేము బేగ వెళ్ళిపోతున్నాం, అక్కడ ఉన్నారు కదా మా వీధులు అని వెళ్తున్నాము.
గుడి అయితే గుడికి దగ్గరకు వచ్చేసాము. మార్నింగ్ చీకటిగా ఉంటది. అదండి గుడి వచ్చేసాం. అమ్మ వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు, నేను మా చెల్లి వెనకాల వెళ్తున్నాము. ఏటి కొత్తగా మా చెల్లి వచ్చింది అనుకుంటున్నారా? మా పిన్ని కూతురు. ఇదండి గుడికి వెళ్ళాక చూపిస్తాను. ఇదండి గుడికి వచ్చేసాము. గుడికి లోనికి వెళ్ళాక చూపిస్తాను.
గుడి అయితే లైటింగ్స్తో చాలా బాగా కనబడుతుంది. ఎంతమంది జాగారం ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే గుడిలోనికి వెళ్ళేసి అందరం కూర్చున్నాము. భజన అయితే అవుతుంది. దేవుడిని అయితే రథం మీద నుంచి దింపుతున్నారు. పూజ దగ్గర ఎవరు కూర్చుంటారో వాళ్ళే పడతారు దేవుడిని. ప్రతి సంవత్సరం ఒక్కొక్కరు చేస్తారు పూజ. అలాగా ఒక్కొక్కరు పడతారు దేవుడిని. పట్టుకొని వెళ్ళి దేవుళ్ళు గుళ్ళో పెట్టేస్తారు.